జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ బంధువులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటి వరకు సహాయం చేస్తూ మా యొక్క ఛానల్ నడిపిస్తున్నందుకు హృదయపూర్వక మీ అందరికీ కూడా thanks. మీరందరూ సహాయం చేయబట్టి ఈ ఛానల్ ఇంతవరకు నడిపించగలిగాను. మీరు సహాయం చేయలేనట్టయితే నేను నడిపించకపోతుంది. జై శ్రీరామ్. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక చిన్న ఉపమానం చెప్తాను. అదేంటంటే, ఒక వ్యక్తి ఆకలితో ఉన్నాడట. ఒక వ్యక్తి విపరీతమైన ఆకలితో ఉన్నాడట. ఆకలితో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా మీకేమవుతుందని అడిగాడట. అయ్యా నాకు విపరీతమైన ఆకలేస్తుంది, ఎవరన్నా అన్నం పెడితే తిందాం అనుకుంటున్నాను అన్నాడంట ఆ వ్యక్తి. అయితే ఆ వ్యక్తి అన్నాడంట, నేను రేపు పెడతాను అన్నం అన్నాడట. పెడితే పాపం ఆకలితో ఉన్నవాడు ఆ మర్నాడు కూడా ఎదురు చూశాడట. మళ్ళా వచ్చి అన్నాడంట, నీకేమవుతుందంటే ఆకలి అవుతుంది అన్నాడంట. నేను రెండో రోజున పెడతాను అన్నాడట. సరే, రెండో రోజున అన్నం పెడతాడని రెండో రోజున చూశాడట. మళ్ళీ వచ్చి అడిగాడంట, నీకు ఆకలి అవుతుందా అన్నాడట. అవును నాకు ఆకలి అవుతుంది అన్నాడంట. నేను మూడో రోజున పెడతాను నీకు అన్నం అన్నాడంట. మూడో రోజున కూడా ఎదురు చూసినప్పుడు ఆ వ్యక్తి వచ్చి అన్నాడట, ఇదిగో 3 రోజులు ఎదురు చూసావు, మూడు రోజులు ఎదురు చూసావు, సరే అది పక్కన పెట్టు, నీకు ఆకలి అవుతుందని నాకు తెలుసు, నీకు అన్నం పెట్టాలని తెలుసు, కానీ నేను నీకు ఇప్పుడు అన్నం పెట్టడం కాదు ముఖ్యము, నాతో కొన్ని కబుర్లు చెప్పు అన్నాడంట ఆ వ్యక్తి. ఇతనేమో ఆకలితో ఉన్నాడు. ఈ వ్యక్తి అన్నం పెట్టకుండా 3 రోజులు గడిపి ఏమంటున్నాడు, నాతో ముచ్చట పెట్టు, నాతో ఎక్కువగా కాలక్షేపం చేయి, టైం పాస్ చేయి, కొన్ని కబుర్లు చెప్పు, నీతో మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడట. ఆకలితో ఉన్నవాడికి ఆహారం అవసరం, అన్నం తినాలి, కడుపు నిండాలి. నిండితే తప్ప ఆ వ్యక్తి ఏమి మాట్లాడలేడు. ఏం కబుర్లు చెప్పాలి? ఆకలితో ఉన్నవాడికి ఏం కబుర్లు చెప్తాడు, ఏం మాట్లాడతాడు? జై శ్రీరామ్. నేను చెప్పేది ఏంటంటే, ఇది ఎందుకు చెప్పానంటే, గత 4 రోజుల కిందట జరిగిన సంఘటన, గత 4 రోజుల కిందట జరిగిన సంఘటన ఏంటంటే, నేను ధర్మ ప్రచారం జరగాలని ధర్మ ప్రచార నిమిత్తము నేను మెసేజ్ పెడతా ఉన్నాను అనమాట. ఆర్థిక సపోర్ట్ చేయండి అని మెసేజ్లు పెడతా ఉంటే అనుకోకుండా ఒక వ్యక్తి మన ఛానల్లోకి వచ్చాడు. కింద మెసేజ్ పెట్టాడు, అయ్యో మీకు ఎవరో సాయం చేయడం లేదా అన్నాడు. ఆ జై శ్రీరామ్, మీకు సాయం అందుతలేదని అన్నాను. హిందువులు ఎవరో సాయం చేయరండి అని చెప్పి ఆ వ్యక్తి మళ్ళా మెసేజ్ పెట్టాడు. నేను దానికి జై శ్రీరామ్ ఎందుకు చేయరు, చేస్తారు కానీ ఆలస్యం అవుతుంది అని నేను అన్నాను.
జై శ్రీరామ్. మళ్ళీ ఏమన్నాడు, ఎవరు నేను చేస్తానండి అన్నాడు. ఎవరు చేయకపోయినా నేను మాత్రము ఆ అమౌంట్ నేను పంపిస్తాను అన్నాడు ఆయన. పంపిస్తానని చెప్పి ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, 3 రోజుల వరకు కూడా నేను 5,000 రూపాయల అమౌంట్ నేనే అరేంజ్ చేస్తాను, 5,000 నేను పంపిస్తానని చెప్పి ఆ డబ్బులు నేను 2,000 కూడినాయి, 3,000 కూడినాయి, 4,000 కూడినాయి అని చెప్పి 5,000 కూడి అని చెప్పలేదాక 4,000 కూడి అన్నాడు. 3 రోజుల తర్వాత డబ్బులు అమౌంట్ పంపిస్తానన్నాడు ఆ వ్యక్తి. పంపిస్తానని చెప్పి ఇక మాట్లాడడం మానేశాడు, మెసేజ్లు పెట్టడం మానేశాడు. నేను ఇంకా ఏంటి ఆయన అమౌంట్ పంపిస్తానన్నాడు, మన ధర్మానికి సాయం చేస్తానన్నాడు చెప్పి నేను మెసేజ్ పెడతా ఉంటే రిప్లై లేదు. అప్పుడు అంటున్నాడు, నేను కాల్ చేసినప్పుడు మీరు కాల్ లిఫ్ట్ చేయలేదు, మీరు నాతో మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడతలేదు, ఏంటి మీ ప్రాబ్లం అంటున్నాడు ఆయన. ఎంతోమంది నాకు ఈ ఛానల్ నడిపించడానికి హెల్ప్ చేశారు, సాయం చేశారు. ఎవరు నన్ను ప్రశ్నించలే, ఎవరు ఫోన్లో మాట్లాడతాననిలే, ఏం చేయలే. ఏంటండి కదా, సాయం చేసిన వాళ్ళు సాయం చేశారు కానీ ఇలా మెసేజ్లు పెట్టడం, నేను మీతో మాట్లాడాలి అనడం ఇవన్నీ చేయలేదు. కారణం ఏంటంటే సాయం చేయాలనిపించింది చేశారు, వాళ్ళు తోవని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి మాత్రం సాయం చేస్తాను చేస్తానని చెప్పి 3 రోజుల గురించి సాయం చేయడం కాక అసలు మెసేజ్ పెట్టడం అనేసరి బంద్ అయిపోయాడు. జై శ్రీరామ్. ఇదే అన్నమాట, ఆశ పెట్టి దోశ కాల్చడం అంటే ఇదే. జై శ్రీరామ్. అలాంటి వాళ్ళు మెసేజ్లు చేయకండి. చేసే ఉద్దేశం ఉంటే హార్దిక సపోర్ట్ చేయండి, లేకుంటే లేదు. జై శ్రీరామ్. కానీ ఇలాంటివి చేయొద్దని నా యొక్క విన్నపం. అయితే యేసు దేవుడు కాదు, ఇవిగో నా ఆధారాలు. యేసు దేవుడు కాదు, ఇవిగో నా ఆధారాలు అని చెప్పి ఒక టైటిల్ పెట్టడం, ఇది వాల్ పోస్టర్ పెట్టడం జరిగింది. అవును నిజమే. ఆదికాండం మొదలుకొని మలాకి వరకు కూడా ఎక్కడ కూడా యేసు దేవుడని ఎక్కడ రాయబడలేదు కదా. యెహోవానే దేవుడిగా బైబిల్ తను ప్రకటించుకుంది. రెండోది ఏంటంటే మత్తయి సువార్త 6:9-10 చూసినట్లయితే యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి ప్రార్థన చేయమని చెప్పాడు ఆయన. ఆ తండ్రి పేరు ఏంటంటే యెహోవా. కానీ కొత్త నిబంధనలో ఆ పేరు లేదు. ఎందుకంటే పాత నిబంధనలోని యెహోవా దేవుడిగా ప్రకటించుకున్న బైబిల్ కొత్త నిబంధనలను ప్రకటించుకోలేకపోయింది. ఎందుకంటే క్రైస్తవులు ముద్రించలేదు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు పరలోకంలో ఉన్న తండ్రికి మాత్రమే ప్రార్థన చేసినట్లు, ప్రార్థన చేయమన్నట్లు కూడా ఇక్కడ రాయబడింది. అంతేకాకుండా యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనంలో కూడా యేసుక్రీస్తు స్పష్టంగా కదా యెహోవానే దేవుడు అని చెప్పి ప్రకటించుకున్నాడు. యోహాను 17:3లోని ఇక్కడ ఏమంటున్నాడు? అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్ను, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్ను అంటే నేను కాదరా బాబు క్రైస్తవులారా, నేను కాదరా బాబు దేవుణ్ణి, యెహోవానే దేవుడు, పాత నిబంధనలో ఉన్నవాడే దేవుడు అని చెప్పి యేసుక్రీస్తు తను ప్రకటించుకున్నాడు తప్ప తను దేవుడని ప్రకటించుకోలేదు. ఈ వచనం చదువుకోండి. నిర్గమకాండం 20 అధ్యాయం 3 వచనంలో కూడా స్పష్టంగా పాత నిబంధనలోని రాయబడింది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని పాత నిబంధన దేవుడు యెహోవా ప్రకటించుకున్నాడు. కనుక క్రైస్తవులకును యూదులకి అందరికీ కూడా యెహోవానే దేవుడు, యేసుక్రీస్తు కాదని మీరు తెలుసుకోవాలి. ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముతారో వాడికి యేసుక్రీస్తు కాదు, యెహోవానే దేవుడు. యేసుక్రీస్తు దేవుడు క్రైస్తవులకి యేసు కాదు దేవుడు, యెహోవానే దేవుడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలంతా పూజించేది యెహోవానే కనుక క్రైస్తవులు కూడా యెహోవాని పూజించాలి. యేసుక్రీస్తుని ఒక ప్రవక్తగా కదా, ఒక సేవకుడిగా తీసుకోవాలి. ఇది హిందువులు కాదు, ముస్లింలు కాదు. హిందువులకి, ముస్లింలు, నాస్తికులకి యేసు దేవుడు కాదు, యెహోవా దేవుడు కాదు. వాళ్ళు నమ్మిన వాళ్ళు మాత్రమే రక్షణ పొందిన అన్నాడు కనుక వాళ్ళకి. కనుక యేసు దేవుడుగా పూజింపబడడానికి కారణం ఏంటంటే బైబిల్ దేవుడిని కొత్త నిబంధనలో ప్రింట్ చేయించలేదు, అందుకే ఆయనకు ఘనత రాలేదు. కనుక క్రైస్తవులకి ఇది సత్యం తెలియదు. క్రైస్తవులు తెలుసుకొని యెహోవాని పూజించాలి, క్రీస్తుని కాదని నా మనవి. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఫోన్పే ఉంది, మీ ఆర్థిక సపోర్ట్ అందించగలరు. జై శ్రీరామ్, భారత మాతకి జై.